మిత్రులారా, ఈరోజు నేను మన హైదరాబాద్ పట్టణం, తెలంగాణ, తెలుగుదనం, తెలుగు భాష, తెలుగువారి యొక్క గొప్పతనం ఏ రకంగా దినదినాభివృద్ధి చెందింది తెలుపుతూ, ఒకానొకప్పుడు ఉత్తర భారతదేశంలో ఎవరు కనిపించినా మద్రాసీ హై అనేవారు. లేదంటే మేము ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్ ఒక హా అనేవారు. కానీ ఈరోజు దక్షిణ భారతదేశం నుండి ఎవరు కనిపించినా తెలుగు హై, హైదరాబాదీ హై అంటున్నారు. గుడ్, ఇది ఎంతో గొప్ప విషయం. ఈరోజు హైదరాబాద్ ఆ స్థాయికి ఎదిగిందంటే ఎన్నో కారణాలు. ఎంతోమంది ముఖ్యమంత్రులు, రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, దాంతోపాటు సినీ ఫీల్డ్. ఆ సినీ ఫీల్డ్ ఎంతో దోహదపడింది. ఒకప్పుడు హైదరాబాద్లో హిందీ సినిమాలు ఆడేవండి, నాకు గుర్తుంది. తక్కువ థియేటర్లో ఆడేవి కూడా హిందీ సినిమాలు ఎక్కువ ఆడేవి, తెలుగు తక్కువ. కానీ హైదరాబాద్కు సినీ ఫీల్డ్, తెలుగు ప్రాంతానికి సినీ ఫీల్డ్ తరలించాలని, మద్రాసు నుండి హైదరాబాద్కి వెళ్ళాలని అక్కినేని నాగేశ్వరరావు తొలి అడుగు వేశారు. అప్పుడు ప్రభుత్వం నామమాత్రపు ధరతో ముఖ్యమంత్రులు ఈయనకు ముఖ్యమంత్రులు బాగా ఫ్రెండ్షిప్. ఆ కొండల్లో గుట్టల్లో ఒక గుట్ట చూపించేసి ఇది నీకు ఇస్తున్నాము, 7 ఎకరాలు, 8 ఎకరాలు, 10 ఎకరాలు, ఎంత 22 ఎకరాలు అనుకుంటాను, నువ్వు ఇక్కడ స్టూడియో కట్టుకో. చూస్తే కొండ గుట్టలు, దారి లేదు, అక్కడ స్టూడియో కట్టడం ఏంటి, బాగా ఎత్తుగా ఉంటుంది, అంతకంటే మనం ఏం చేయలేం. అప్పుడు ఆయన ఏదైనా సరే ఆ గుట్టలను పగలగొట్టి ఆ కొండలను అక్కడ రోడ్డు ఇది తాత్కాలికంగా రోడ్లు వేసి తుదకు స్టూడియో నిర్మించారు. స్టూడియో నిర్మించి ఆ రోడ్డు కూడా బాగాలేదంటే ఒక ముఖ్యమంత్రి చెప్పాడు, పని చేయి, రాష్ట్రపతిని పిలుచు, తప్పకుండా ఆయన వస్తున్నారు కాబట్టి రోడ్డు వేస్తాం. సరే, అప్పుడు ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ గారిని ఆయన పిలిచారు. 76లో ఈయన మనవడు సుశాంత్ ద్వారా అక్కడ మొదటి షూటింగ్ 76లో మొదటి షూటింగ్ స్టార్ట్ చేశారు, సెక్రటరీ సినిమా. ఆయన ఒక్కసారి వండర్ అయిపోయాడు, నన్ను పిలిచేటప్పుడు నువ్వు ముసలోడుగా ఉన్నావు, ఇప్పుడు యువకుడుగా ఉన్నావు ఏంటి అని ఆయన మేకప్లో వెళ్ళాడు దగ్గరికి. సరే, అది విషయం. ఎప్పుడైతే అన్నపూర్ణ స్టూడియో స్టార్ట్ అయిపోయిందో ఆ తర్వాత పద్మాలయ, సారథి, రామకృష్ణ, మొన్నటి రామోజీ ఫిలిం సిటీ ఇలాంటివి ఒక్కొక్కటి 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 ఇలా డెవలప్ అవుతూ వచ్చాయి. కానీ 76 నుండి 81 వరకు ఆయన పడ్డ కష్టం అంతా ఇంత కాదు. నాగేశ్వర ఆయనే చెప్పారు, ఒకవేళ ప్రేమాభిషేకం సినిమా రిలీజ్ కాకపోయి ఉంటే నేను స్టూడియోను క్లోజ్ చేసేసిందో, మెయింటెనెన్స్ ఖర్చులు చాలా ఎక్కువ ఉంటాయి. ప్రేమాభిషేకం సూపర్ డూపర్ హిట్ అయ్యి బ్రహ్మాండంగా వసూలు వచ్చినందువల్ల ఆ స్టూడియో కాపాడబడింది. సరే, ఇవన్నీ ఎందుకుంటున్నా అంటే ఎప్పుడైతే సినీ ఫీల్డ్ తరలి వచ్చిందో తెలంగాణకు, హైదరాబాద్కు, చాలామంది ధనవంతులు ఇక్కడి నుంచి చెన్నై నుండి కొన్ని వేల మంది అక్కడికి వచ్చి ఆ జూబ్లీ హిల్స్ చుట్టుపక్కల విపరీతమైన కన్స్ట్రక్షన్ చేసి ఆ పట్టణానికి అందం తీసుకొచ్చారు. అనేక అందుకే వేరే స్టూడియోస్ కూడా వచ్చి, అదే కాకుండా తెలంగాణ నుండి కూడా అనేకులు వచ్చి అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకుని ఈరోజు హైదరాబాదు పట్టణం ఆ స్థాయిలో ఉందంటే సినీ ఫీల్డ్ కూడా ఒక కారణం. ఎందరో ధనవంతులు వచ్చి, ఎన్నో నిర్మాతలు, ఎంతోమంది ఆ కన్స్ట్రక్షన్స్లో. అలాంటి అక్కినేని నాగేశ్వరరావును హైదరాబాదు ప్రజల లేక తెలంగాణ ప్రభుత్వమా, రాజకీయ నాయకులు మర్చిపోతున్నారు. ఈ సంవత్సరం 2024 ఆయన శత జయంతి ఉత్సవాలు. మీ నగరానికి, మన నగరానికి అంత గొప్ప పేరు తీసుకు రావడంలో ఆయన ఒక కారకుడని తెలిసి కూడా ఆయన యొక్క శత జయంతి ఉత్సవాల గురించి మీరు పెద్దగా పట్టించుకోకపోవడం అనేది నిజంగా చాలా బాధాకరం. ఇప్పటికైనా మించిపోయింది లేదు. అక్కినేని నాగేశ్వరరావు ద్వారా హైదరాబాద్ నగరం ఈరోజు ఇంత గొప్పగా అయ్యింది. ఆయన కూడా ఒక కారణం. అలాంటి వ్యక్తి యొక్క శతజయంతి ఉత్సవాలు ఈ గవర్నమెంట్ అంటే ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగితే బాగుంటుందనే ఆలోచన వస్తే చాలా సంతోషం. మరోసారి మీకు కోరేది ఏంటంటే ఈ యొక్క తెలుగుదనానికి ఆ స్థాయి తీసుకొచ్చి దక్షిణ భారతదేశంలోనే హైదరాబాద్ రెండు స్టేట్స్ తెలుగు వాళ్ళు అనిపించుకున్నా కూడా ఎంతోమంది ఈరోజు భారతదేశం కాదు ప్రపంచమంతా మన హైదరాబాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వెలుగుతున్నాయంటే సినీ ఫీల్డ్ ఒక కారణం. మన ఇప్పట్లో ఈ రోజుల్లో హిందీ కన్నా తెలుగు ఫీల్డ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. అందుకు నాంది ఒక రకంగా నాగేశ్వరరావు గారు కూడా. సో ఆ నాగేశ్వరరావు గారి శతజయంతి ఉత్సవాలు మరింత ఘనంగా మీ ప్రోద్బలంతో జరుగుతుందని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.